మొత్తం కోర్టు ఖాళీ చేయాలన్నా, మొత్తం కోర్టు ఖాళీ చేయాలా, సహకరించాలా అన్నా? ఇప్పుడే ఎడ్ల యజమాని తెలియజేయడం జరిగింది. లేకపోతే భయపడతాయంట, కొద్దిగా సైడ్ వెళ్ళిపోవాలా. పొరపాటున తగిలిన కాళ్ళు కానీ చెవి కానీ ఏమైనా ఎరిగినా కానీ ఎవరు కూడా ఎటువంటి సంబంధం లేదు, ముందుగానే తెలియజేస్తున్నాము. పొరపాటున మీకు ఎన్ని తగిలి కాళ్ళు ఇరిగింది, చెవి ఇరిగింది, నాకు అది ఉంది ఇది జరిగిందంటే ఎవరు కూడా ఎటువంటి సంబంధం లేదు, మీకు మీరే బాధ్యులు, ముందుగానే తెలియజేస్తున్నాం.
తలిపించుకోబోతున్నారు పోయి మళ్ళీ వస్తాయి.
వస్తా. అన్నా నేను లైవ్ స్టార్ట్ చేసిన అన్న. హలో అన్న, లైవ్లో ఉన్నా అన్న. హలో. సరే.
Giri Ongole bulls.
వాళ్ళ మొదటి ఘట్టమైనటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రేమిల ప్రకాశం గారు, ఒంటివెలగల గ్రామం, గోస్వామి మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క గాల మూడవ నెంబర్గా పోటీగా ఉన్నాయి. అదే విధంగానే వచ్చే సంవత్సరం కూడా గౌరవ పెద్దలు గౌరవ ఎంపీ గారు ముక్కమల గ్రామ వాస్తవ్యులైనటువంటి రమ తేజస్వరెడ్డి గారు వచ్చే సంవత్సరం కూడా అడిగిన తక్షణమే తన వంతు ఆర్థిక సౌజన్యంతో ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, మూడు కట్టలు కాదు, కన్నీ విని ఎరగని రీతిలో వచ్చే సంవత్సరానికి కూడా తన వంతు ఆర్థిక సాయంతో 50,000 రూపాయలు అంటే 5 పిన్ను కట్టలు మొదటి బహుమతిగా మరోసారి గట్టిగా చెప్పలు కట్టాల గౌరవ ఎంపీ గారికి. ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, కన్నీ విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా 5 కట్టలంటే ఆశమాస గారు ఎంపీపీ గారు కట్టలు. మరి మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జతగా శ్రీ శ్రీ గణమద్దుల స్వామి వారి ఆశీస్సులతో తోక లక్ష్మయ్య గారు సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరారు. దానిలో 4వ నెంబర్ వారు
కొన్ని కొద్దార సంజాల.
రేపు
ఇచ్చే పోవాల్సిందే ఇంకా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రమీల ప్రకాశం గారు, ఒంటెలగల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
దాంట్లో ఎవరినారు మీ వచ్చినప్పుడు దాంట్లో ఎవరినారు పైన
నిమిషం 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
దాదాపు వరకు
అదే విధంగానే వచ్చే 2026 సంవత్సరం కూడా ఇంకా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రస్తుతానికి 50,000 రూపాయల గౌరవ ఎంపీపీ గారు బహుకరించడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మొదటి బహుమతిగా 30,000 రూపాయలు గౌరవ ఎంపీపీ గారు కట్టలు. మరి ఆశామాషగానే ఎంపీపీ గారి కట్టలు సాధించాలంటే
అవి ఎత్తుకుపోతున్నారు నీకు ధరను
పొద్దున వచ్చాను, పొద్దున వచ్చాను.
ఇడికే ఏం పని చేస్తారా?
ఇప్పుడు మందే కదా ఈగలకు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అదే విధంగానే వచ్చే సంవత్సరానికి కూడా ఇంకొక దాత ముందుకు రావడం జరిగింది. శ్రీరామ్ నగర్ గ్రామ వాస్తవ్యులు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా శ్రీ పి రామాచార్య గారు వచ్చే 2026 సంవత్సరం కూడా 10,000 రూపాయలు ప్రకటించడం జరిగింది.
అయిపో అన్ని
వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. పి రామాచార్య గారు, శ్రీరామ్ నగర్, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చే సంవత్సరం కూడా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
లోపాకి పోతున్నారు. ఆడికే బాగా పోతున్నారు. లక్ష మంది ఉన్నాయి. ఎత్తుపోయింది.
రేపు అయిపోవాలి వచ్చినా రేపు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఎంతమంది వచ్చినారు? ఏ తెలుసు.
బాగా మాకు ఎంత పొడవు బాగా పోయినది
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అబ్బాయి రెండు చేతుల్లో, అబ్బాయి టీ షర్ట్, రెండు కలర్ టీ షర్ట్ రెండు చేతులు ఉపయోగించరాదు, గమనించుకోవాలా. దయచేసి రెండు కలర్ టీ షర్ట్ ఒకసారి రెండుసార్లు తెలియజేస్తారు, మూడోసారి జత క్రాస్. రెండు చేతులు ఉపయోగించరాదు. రెండు కలర్ టీ షర్ట్ ఒక చేయి వాడాలా.
మొదటి బహుమతిగా 30,000 రూపాయలు ఎంపీపీ గారు కట్టలు.
డ్రోన్ ఇప్పుడా? ఏం నువ్వు అట్టంటావు? డాక్టర్
అయిపోయినాయారా టాటేరు?
ఉన్నాయి ఉన్నాయి
వెళ్ళినాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వీరప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రమీల ప్రకాశం గారు ఒంటినగర గ్రామం గోస్వామి మండలం నంద్యాల జిల్లా వారి జత మూడవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. గోరు మార్చాల మిత్రమా, టాప్ గేరాల ఎక్సలేటర్ దొక్కాల 30,000 రూపాయలు సాధించాలంటే వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు.
బాగానే పట్టుకున్నాయన్నా అవి, బాగానే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రమీల ప్రకాశం గారు ఒంటనగర గ్రామం గోస్వాడ మండలం నంద్యాల జిల్లా వారి జత డ్రాలో మూడవ నెంబర్ గా పోటీలో ఉన్నాయి. నాలుగవ నెంబర్ గా శ్రీ శ్రీ గణమద్దులేటి స్వామివారి ఆశీస్సులతో తోక లక్ష్మయ్య గారు సంజామల మండలం నంద్యాల జిల్లా వారు నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. ఆలస్యం చేయరావు, సహకరించాలా? నాలుగవ నెంబర్ వారు రావాలా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఊడిపోయానే.
నాలుగవ నెంబర్గా శ్రీ శ్రీ గణపతి స్వామి వారి ఆశీస్సులతో తోక లక్ష్మయ్య గారు సంజామల మండలం నంద్యాల జిల్లా వారు నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
కాబట్టి గొలుసు
ఐదవ నెంబర్గా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర రెడ్డి గారు ముక్కమల్ల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా. మూసాని చంద్రశేఖర రెడ్డి గారు ముక్కమల్ల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారు ఐదవ నెంబర్ వారు కూడా బయలుదేరి రావాలా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నాయనా
అన్నా దయచేసి కాళ్ళ మీద చేతులు కానీ కాళ్ళు కానీ వేయరాదు.
నిదానంగా
ఒకవేళ అలవాటు ఉంటే మీరు ఇంట్లో కాలు వేసుకోవాలా.
పాలపల్లి రాలపల్లి
చేతులు కాళ్ళు వేయకూడదు తల్ల మీద. ఒకవేళ అలవాటు ఉంటే ఇంట్లో కాలు వేసుకోవాలి, మీరు వేయకూడదు. ఇంట్లో కాలు వేయాలన్నా? రావాలా విజిల్స్, కేకలు, జనాల్లో సందన. ఆహాహాహా. మొదటి బహుమతిగా 30,000 రూపాయలు. మరి ఆశామాష కాదు.
ఏమో ఏ నేను కానాలో ఉన్నా, ఏం లేవు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్నా కర్రా బాబు, అన్నా అన్నా గోపాల్ కర్రా బాబు,
చిన్న బండనే, మన ఎద్దులు పెద్దవి. కడలి
అన్నా శివరాం గారు, శివరాం రెడ్డినా
లాస్ట్కి వచ్చి వచ్చి కష్టపడాలి. ఇప్పుడు ఇంకా లాస్ట్లో నీళ్ళు ఒకసారి
రావాలా, గడ్డిలో రావాలా, గడ్డి కష్టం.
ఆడ కనిపించలే, అందుకే ఇవాళ పెట్టాలి. ఆ మోటు తెలియలే పెట్టాలని ఆ వారం కనిపించచ్చు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఇప్పుడు వచ్చే రౌండ్ 12వ రౌండ్. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ 12వ రౌండ్. అన్నా చెట్టు కింద సైడ్ వెళ్ళిపోరు, మీరు సైడ్ జరగాలన్నా. అన్నా సైడ్ జరగాలన్నా, సైడ్ జరగాల.
చేప వస్తాయి 60 4 వేలు కూర వస్తాయి. తెల్లది
ఆహాహాహా.
వచ్చాయి.
సమయము మీకు 4 నిమిషాలు.
పళ్ళ కొన పైన కొడతా.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
మానుకోరా
3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మానుకుంటే డైవర్ సంధ్యాల ఎన్నో కాడి అనుకునే మంచి నేను ఏట వేయకుండా తోలాలా.
డ్రాలో 4వ నెంబర్ వారు బయలుదేరావాలా. శ్రీ గణమతిరెడ్డి స్వామి వారి ఆశీస్సులతో తోకల లక్ష్మయ్య గారు, సంజామల మండలం, నంద్యాల జిల్లా వలన ఇంకా జత అందుబాటులోకి రాలేదు. బయట కార్యక్రమాన్ని కట్టుకొని రావాలా. సమయము మీకు 1 2 3 మినిట్ కే సమయం మీకు 3 నిమిషాలు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3013వ రౌండ్ 12 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని. అయ్యా సున్నం తీసుకుని కోరుతున్నాము. సున్నాము.
గర్భణి పెట్టినది
14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు 2 నిమిషాలు.
నా మీరు కొంచెం సైడ్ జరగాల, ఏం కనపడలేడా?
డ్రాలో 4వ నెంబర్ వారు బయలుదేరావాలా.
నేను
శ్రీ శ్రీ గణమతిలేడి స్వామివారి ఆశీస్సులతో తోక లక్ష్మయ్య గారు బయలుదేరావాలా.
అన్యాలేని నాకట
తోక లక్ష్మయ్య గారు రావాలా.
అన్యాకి
తోక లక్ష్మయ్య గారు బయలుదేరి రావాలా. తోక లక్ష్మయ్య గారు
మూసాని
సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు తోక లక్ష్మయ్య గారు బయలుదేరి రావాలా.
సంజాలంటారు ఇప్పుడు ఊడిపోతే అయిపోయి టైం కదా. అవునబ్బా
నా నా సైడ్ జరగాలి.
లక్ష్మల్ల రవి గారు ఎక్కడైనా సరే రావాలా మీరు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్.
మధ్యలో ఓడిపోయింది అనుకుంటా.
సమయము మీకు
లైవ్ అనా?
ఆఖరి నిమిషం.
ఏ దాంట్లో? యూట్యూబ్లో ఏమని పెట్టినారా ఛానల్ పేరు?
సమయము
అవునా?
Giri ongole gittalu అన్న,
40 సెకండ్లు.
ఏదిరా
Giri ongole gittalu.
ఈ దీని మీదనా? ఇది ఒకటేనా?
సమయము 30 సెకండ్లు, 30 సెకండ్లు.
ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్లు?
7,000 మంది ఉన్నారు. 7
7,000.
సమయము
వస్తారు.
20 సెకండ్లు.
బాబు 2 చేతులు కొట్టద్దు. శ్రీకాంత్ ట్రాక్టర్ తీసుకోరాల్సిందే. శ్రీకాంత్ శ్రీకాంత్ ట్రాక్టర్.
మీరు దేని మీద?
మాకు 50,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. అంటే కంటెంట్ అడ్వెంచర్స్,
హలో
ఊరు డెవలప్మెంట్ కోసం మేము ఇది.
బాలు
రేపు కూడా ఉంది ఈయనే.
బాలు మూడవ నెంబర్గా శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రమిళ ప్రకాశం గారు, ఒంటివెలగల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో 16 రౌండ్లు పూర్తి, అనగా 4800 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎంత పడిందిరా ఇది? ఇది ఇది కూడా తీయచ్చా? ఇది కూడా.
16 రౌండ్లు పూర్తి, 4800 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
16 రౌండ్లు వేసాయండి ఈ గిత్తలు.
బాబు బ్యాటరీ తెప్పాలరా.